News. Polavaram project పరిపాలన కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం కావడం కలకలం రేపుతుంది. అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులో కీలక ఫైళ్లు దగ్ధమైనట్లు తెలుస్తుంది. పోలవరం ఎడమ ప్రధాన కాలువకు సంబంధించి దస్త్రాలు దగ్ధమయ్యాయి. రాజమండ్రి సమీపంలోని ధవళేశ్వరంలో వద్దనున్న కార్యాలయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అందులో అవకతవకలు జరగడంతో కొందరు అధికారులు కావాలని ఈ పనికి పాల్పడినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి ఘటనా స్థలానికి చేరుకుని విచారణ ప్రారంభించారు. బూడిదైన దస్త్రాలను పరిశీలించారు. సగం కాలిన పేపర్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. ఘటనపై విచారణ జరిపి త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి తెలిపారు. మరోవైపు ఫైల్స్ దగ్ధంపై మంత్రి Nimmala Ramanaidu కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరిగేషన్ శాఖలో ఫైల్స్ తగలబెట్టారన్న అనుమానం ఉందని చెప్పారు. మదనపల్లి తరహా ఘటనలు ఇరిగేషన్ శాఖలో కూడా జరిగాయని అనుమానం వ్యక్తం చేశారు. త్వరలోనే నిజాలు బయటకు వస్తాయని మంత్రి నిమ్మల చెప్పారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు సంబంధించినటువంటి దస్త్రాలన్నీ కూడా ఆ కార్యాలయంలో ఉండడం జరుగుతుంది. ఇప్పుడు తగలబడినటువంటి ఫైల్స్ పోలవరం లెఫ్ట్ కెనాల్ కి సంబంధించినటువంటి ఫైల్స్ గా తెలుస్తుంది. అయితే అవి తగలబడినటువంటి ఫైల్స్ అంత ముఖ్యమైనవిగా అనేవి కావనేవిగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి విచారణ జరుపుతున్నారు. పోలీస్ అధికారులు కూడా ఘటనా స్థలంలో తగలబడినటువంటి పేపర్లన్నింటినీ కూడా పరిశీలన చేయడం జరిగింది. అయితే మొన్న పుంగనూరులో రిజిస్ట్రేషన్ కార్యాలయంలో తగలబడినటువంటి పేపర్ల అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవడం జరిగింది. ఇప్పుడు తాజాగా ధవళేశ్వరంలో పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కొన్ని ఈ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ సంబంధించినటువంటి ఈ కాగితాలు కూడా తగలబడడంతో కొంత చర్చనీయాంశమైంది. కానీ అధికారుల విచారణ, ప్రాథమిక విచారణలో మాత్రం అంత ముఖ్యమైనవి కావు అన్నట్లుగా వేదవల్లి చెప్తూ ఉన్నారు. పూర్తిగా అంటే ధవళేశ్వరం ఇరిగేషన్ R&R కార్యాలయం బయట అనుమానాస్పద స్థితిలో పేపర్స్ దగ్ధమై ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందువల్ల NMC 1 papers తగలబడినటువంటి అంశంలో పూర్తి విచారణ జరపమని చెప్పి పైనుంచి అది ఆదేశాలు రావడంతో దీని మీద ప్రస్తుతం దర్యాప్తు ప్రారంభించాము. అయితే స్వీపర్స్ బయటపడేసి తగలబెట్టారు. ఏదైనా ప్రభుత్వ కార్యాలయంలో పేపర్స్ తగలబెట్టే ముందు పైన ఉన్నత స్థాయి అధికారులకు సమాచారం ఇవ్వాల్సి ఉంది. కానీ పై స్థాయి అధికారులకు ఎలాంటి సమాచారం లేకుండా వీటిని తగలబెట్టారనేది ప్రస్తుతం వేదవల్లి చెప్తున్నారు. అయితే దీన్ని ఎందుకు తగలబెట్టాల్సి వచ్చింది, దీని వెనక కారణాలు ఏంటనే అంశం మీద ప్రస్తుతం అయితే విచారణ జరుపుతున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఎస్ గణేష్, మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే అటు డిప్యూటీ కలెక్టర్ ఏమో అవి అంత ఇంపార్టెంట్ కావు అన్న అభిప్రాయం తాను వ్యక్తం చేస్తుంది.
వీరిలో కొన్ని పాత
మరోపక్క అటు మంత్రి నిమ్మల కూడా ఇరిగేషన్ శాఖలో ఏవో అవకతవకలు జరిగినట్లుగా ఆయన ఆరోపణలు కనిపిస్తున్నాయి. అసలు ముఖ్యంగా ఇవన్నీ విషయాలు పక్కన పెడితే అసలు కార్యాలయం, గవర్నమెంట్ కార్యాలయం నుంచి ఇవి పేపర్లు బయటికి ఎలా వచ్చాయి? అవి ముందే తీసుకొని వచ్చారా బయటికి, లేదంటే ఎవరైనా తీసుకొని ఇప్పుడు తీసుకొచ్చి బయట కాల్చేశారా? ఎందుకంటే మదనపల్లి తరహా ఘటనలు ఈ మధ్య ఏపీలో మనం ఏ కార్యాలయం చుట్టూ చూసినా కూడా ఇవే కనిపిస్తున్నాయి. అలాంటప్పుడు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? సెక్యూరిటీ పెంచలేదా? ఎందుకు ఈ తరహా ఘటనలు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి?
అంటే ఇందులో లెఫ్ట్ కెనాల్ అధికారుల కార్యాలయంలో కింద పేపర్స్ ఉంటే పేపర్ బయట పడేసి తగలబెట్టారనేది ప్రధానంగా అధికారులు చెప్తున్నారు. పేపర్లు కూడా సగం కాలిపోయి ఉండడంలో వాటిని అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. కానీ పేపర్స్ మీద ఉన్నటువంటి ఏమీ కూడా సంతకాలు లేకపోవడంతో ఇవి అంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పేపర్లుగా అయితే అధికారులు అంటే ప్రాధాన్యత లేని పేపర్లుగా చెప్తూ ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కానీ ఒక్కసారిగా ఆ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పేపర్లు కాలిపోయాయన్న వార్త హైలైట్ అవడంతో ఏదో జరిగిందన్న అనుమానాలు అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ప్రభుత్వ శాఖ మీద విచారణ జరుపుతూ ఉంది. చాలా వైసీపీ అవినీతికి పాల్పడడం జరిగింది. ఇదే క్రమంలో డిపార్ట్మెంట్ల వారీగా విచారణ జరుపుతున్నటువంటి క్రమంలోనే పుంగనూరు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దసరాలు తగలబడ్డాయి. ఇప్పుడు మళ్ళీ ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద కూడా ఈ పోలవరం సంబంధించినటువంటి ప్రాజెక్టు సంబంధించిన పేపర్లు కూడా కొన్ని అనుమానాస్పద రీతిలో తగలబడడంతో ఏదో జరిగిపోయిందన్న అనుమానాలు ప్రస్తుతం కలగడం జరిగింది. కానీ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి విచారణ చేసిన తర్వాత అంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పేపర్లుగా అయితే కనిపించట్లేదు. ఎందుకంటే పోలవరంకి సంబంధించినటువంటి పేపర్లు అనేవి ఒకే కార్యాలయంలో లేవు, మొత్తం ఆన్లైన్ ప్రాసెస్ లో అవి ఉండడం జరిగింది. దానివల్ల ఏది మిస్ అయినా అది ఆన్లైన్ లో కనిపిస్తుంది కాబట్టి ఏ మిస్ అయినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదనేది అధికారులు చెప్తున్నారు. ఇందులో రాజకీయ ప్రమేయం ఏమీ లేదన్నట్లుగా తెలుస్తుంది. సిబ్బంది యొక్క నిర్లక్ష్యపూరితమైనటువంటి పని చర్య కారణంగానే ఇది రాంగ్ డైరెక్షన్ లో వెళ్ళిందని చెప్తున్నారు. మంత్రి అంబటి రాంబాబు కూడా, మాజీ జలవనరుల శాఖ మంత్రి కూడా దీని మీద ఇప్పటికే స్పందించడం జరిగింది. ఏదో జరిగిపోయింది అన్నట్లుగా తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారు. అన్ని కూడా అంటే ఒకే చోట పోలవరంకి సంబంధించినటువంటి కాగితాలు ఉండవు, దీని కేంద్రం వద్ద ఉంటాయి, రాష్ట్రంలో వివిధ శాఖల వద్ద ఉంటాయి. అందువల్ల దీంట్లో ఒరిగిపోయింది ఏమీ లేదన్నట్లుగా అంబటి విమర్శలు చేసినటువంటి సందర్భం కనిపిస్తుంది. ప్రస్తుత జలవనరుల శాఖ మంత్రి Nimmala Ramanaidu కూడా ఇప్పటికే స్పందించారు. పేపర్లు అనుమానాస్పద స్థితిలో కొన్ని చోట్ల తగలబడుతున్నాయి, దీని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేపడతాము. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన అంశాల్లో కూడా వైఎస్ఆర్సీపీ అనేక అక్రమాలకు పాల్పడినట్లుగా అనుమానాలు ఉన్నాయి, దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తామని చెప్పి ఆ మంత్రి Nimmala Ramanaidu స్పందించడం జరిగింది. తగలబడినటువంటి అంశంలో కూడా లోతుగా దర్యాప్తు చేసి తగిన చర్యలు చేపడతామన్నటువంటి అంశాన్ని అయితే మంత్రి నిమ్మల చెప్పారు. కానీ అధికారుల విచారణలో మాత్రం తగలబడినటువంటి పేపర్లకు అంత ప్రాధాన్యత కాకపోవడంతో దీన్ని పెద్దగా వివాదం ఏమీ కనిపించట్లేదు. 2-3 రోజుల్లో ఈ అంశం అయితే పూర్తి క్లారిటీ అధికారులు ఇచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు గణేష్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు డిప్యూటీ కలెక్టర్ చెప్పిన అంశాలని కూడా ఒకసారి పరిగణనలోకి తీసుకుంటే అక్కడ మనం inews స్క్రీన్ పైన కూడా చూస్తున్నాం పేపర్స్ విజువల్స్.
అవి పూర్తిగా కాలిపోయినట్లు లేవు, సగం మాత్రమే కాలిపోయాయి. ఇదంతా యాక్సిడెంటల్ గా జరిగిందంటే కూడా 1% ఛాన్స్ ఉంటుంది ఒక వర్షం పడి అవన్నీ కాలిపోలేదని. ఎందుకంటే ఒక పేపర్కి నిప్పు పెట్టినప్పుడు పూర్తిగా అన్ని కూడా కాలి బూడిద అవుతాయి. మనం మదనపల్లి ఘటనలు చూస్తాం, ఎవరైనా కావాలని కాల్ చేస్తే కూడా పూర్తిగా బూడిద అవుతాయి. కానీ ఇక్కడ మనకు విజువల్స్ లో కనిపిస్తున్నాయి చాలా కేవలం 30% మాత్రమే పేపర్లు కాలిపోయినట్లు కనిపిస్తుంది. అంటే ఇది కేవలం డీవియేట్ చేయడానికి, ఈ రకంగా సీన్ క్రియేట్ చేయడానికి కూడా ఏమైనా చేసి ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా? పోలీసులని పక్కదారి పట్టించే ప్రయత్నం ఏమైనా అనుకోవచ్చా?
అంటే డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి చెప్తున్నటువంటి అంశం ప్రకారం స్వీపర్ తప్పిదం కారణంగానే ఈ అంశం అనేది తలెత్తింది. స్వీపర్ అనుకోకుండా అంటే పనికిరాని పేపర్లు అని తగలబెట్టి ఉంటారనేది స్వీపర్ మీద చెప్తూ ఉన్నారు. అంటే కింద ఉన్నటువంటి పేపర్లు NMC 1 papers అనేవి ప్రస్తుతం తగలబడడం జరిగింది. వీటి మీద మేము ప్రస్తుతం దర్యాప్తు చేస్తూ ఉన్నాము. పేపర్లు ఏవి కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో దగ్ధాలు అనేవి చేయకూడదు, అనుమతి తీసుకోవాలి. కానీ స్వీపర్లు ఇష్టానుసారంగా ఇవి తగలబెట్టడంతోనే ఇది రాద్ధాంతం అవడం జరిగింది. అయితే సగం కాలినటువంటి పేపర్లు అన్ని కూడా స్వాధీనం చేసుకుని మేము పరిశీలించడం జరిగింది. వాటిలో ఆధార్ కార్డులకు సంబంధించినటువంటివి కూడా ఉన్నాయి. కాబట్టి ఇవి వాటి మీద ఏమి కూడా ముఖ్యమైన సంతకాలు లేవు. ఇవి సాధారణమైనటువంటి కాగితాలు కాబట్టి దీని మీద ఫర్దర్ గా పూర్తి స్థాయి విచారణ జరిగిన తర్వాత చెప్తాము. అందువల్ల దీని మీద పెద్దగా ఇబ్బందికరమైనటువంటి పరిణామం ఏమీ లేదని చెప్పి వేదవల్లి చెప్తున్నటువంటి మాటల ప్రకారం ఇందులో సీరియస్నెస్ అనేది కనిపించట్లేదు. సిబ్బంది నిర్లక్ష్యం అయితే కనిపిస్తుంది. ఇదే క్రమంలో సిబ్బంది నిర్లక్ష్యం వ్యవహారం మీద ఏమైనా చర్యలు ఉంటాయా లేదనేది చూడాల్సి ఉంటుంది.
Right Ganesh, thank you.